సీనియర్ నటుడు నరేష్ గారు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. కృష్ణ గారి కొడుకు కాకుండా ఇండస్ట్రీలో తనదైన కామెడీతో తన హార్డ్ వర్క్తో సక్సెస్ అయ్యే హీరోగా గుర్తింపు అందుకున్నాడు. ప్రస్తుతం చాలా హీరోలకి తండ్రిగా నటిస్తూ మనందరికీ మెప్పిస్తున్నారు. అయితే పర్సనల్ విషయానికి వస్తే మాత్రం 3 వివాహాలు చేసుకుని ముగ్గురు భార్యలకు విడాకులు ఇచ్చారు. అయితే 62 సంవత్సరాల వయసులో మరో వివాహం చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. నాలుగో వివాహానికి కృష్ణ గారు అంగీకరించినట్లు తెలుస్తుంది. అలాగే సీనియర్ నటుడు నరేష్ గారు, నటి పవిత్ర లోకేష్ గారు ఇద్దరు ప్రేమలో ఉన్నట్లు అన్న విషయం వార్తలు వచ్చాయి. నటి పవిత్ర ఈ వార్తలపైన ఎటువంటి స్పందన లేకుండా ఉండడంతో ఈ మాటలు నిజమేనంటూ ఇద్దరు రిలేషన్లో ఉన్నారంటూ ఫిక్స్ అయ్యారు అభిమానులంతా. అయితే నరేష్ గారి నాలుగో వివాహం పవిత్ర గారితో అంటూ ఈ వార్త వైరల్ అవుతుంది. ఈ వార్త ఎంతవరకు నిజం అనేది ఎంతవరకు తెలియదు. పవిత్ర మన మొదటి భర్తకి విడాకులు ఇవ్వకపోవడంతో నరేష్ గారు ఈ పెళ్లిని పోస్ట్ పోన్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి.